మన సింగనగర్ ఏరియాలో ఉన్నాము సింగనగర్ ఏరియా నుంచి లోపల కాలనీల్లో ఉన్నటువంటి ప్రజల్ని చాలా జాగ్రత్తగా ఎన్డీఆర్ఎస్ సిబ్బంది బోటు సహాయంతో తీసుకొస్తున్నారు మీరు చూడొచ్చు అక్కడ ఈ బోట్లు చాలా ఉన్నాయి ఎన్డిఆర్ఎఫ్ నేషనల్ డిజార్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ వాళ్ళవి వాళ్ళు కిలోమీటర్ల వరకు వరకు లోపలికి వెళ్ళి లోపల ముగ్గురు ప్రాంతాలలో కాలనీల్లో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొస్తున్నారు తీసుకొచ్చి వాళ్ళకి నిత్యావసర వస్తువులు అవన్నీ తీసుకుని మళ్ళీ వాళ్ళు వాళ్ళ కాలనీలకి వెళ్తున్నారు ఈ విధంగా గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఈ కేంద్ర పథకాలు కానీ రాష్ట్ర పథకాలు కానీ చాలా శక్తు శుద్ధితో అంకిత భావంతో పనిచేస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మనం టీవీలో చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వరద ప్రాంతాలలోకి ప్రాంతాల్లోకి వచ్చి బాధ్యత నేరుగా వెళ్ళి వాళ్ళకి అన్ని చక్రమంగా అందుతున్నాయా లేదా అని పర్యవేక్షించి ఇంకా ఏమైనా కావాలంటే కూడా వాటిని కూడా తక్షణమే ఆదేశాలు ఇస్తూ ఎప్పటికప్పుడు దీన్ని పరిస్థితిని కట్టపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు అదే అదేవిధంగా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా తర్వాత తెలుగుదేశం పార్టీ కానీ ఓటమిలో ఉన్నటువంటి అన్నీ కూడా ఈ వరద అనేటువంటి విపత్తు నుంచి ప్రజల్ని బయట తీసుకురావడానికి ఒక సాయత్తులు అంది చేస్తున్నారు విజయవాడ ప్రజల ప్రాంతాల ప్రజలు మాత్రమే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజలు కూడా ఈ విపత్తు పట్ల స్పందించి సహాయ సహకారాలు చేస్తున్నారు ఆహారం కానీ లేదంటే నీళ్లు కానీ లేదంటే నీళ్ళు కానీ దుప్పట్లు కానీ ఇలా పంపిస్తూ అనేక రకాలుగా సహాయం చేస్తున్నారు ప్రజల అభిప్రాయం ప్రకారం ఈ వరద తాగిడి అనేది ఈ ప్రాంతంలో మరో మూడు నాలుగు రోజులు ఉన్న ఉంటుందంటున్నారు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చట్టం అయితే ప్రభుత్వం ఎటువంటి పరిస్థితికైనా ఎన్ని రోజులు పట్టినా కానీ పూర్తిగా ప్రజలు తాజాంగ స్థితి నెలకొల్చే నెలకొల్చే వరకు ప్రభుత్వాంగ పూర్తిగా బంద్ చేస్తుందని చెప్పేసి చంద్రబాబు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఏపీ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఈ విధంగా లోపల కాలనీలో ఉన్నటువంటి ప్రజల్ని బోట్ల మీద సురక్షితంగా తీసుకొస్తున్నారు వృద్ధుల్ని చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు లోపల చాలా కిలోమీటర్ల చాపల వరకు కూడా నీరు ఈ విధంగా ఇంకా చాలా ఎత్తులో ఉంది ఈ బోట్ల ద్వారా నేషనల్ డిజాస్టర్స్ రెస్పాన్స్ ఫోర్స్ వారు అలాగే ఏపీ స్టేట్ డిజాస్టర్స్ రెస్పాన్స్ ఫోర్స్ వారు ఈ రెండు బలగాలు కూడా లోపల కిలోమీటర్ల దూరం వరకు ఉన్నటువంటి ప్రజల్ని వారి కాలనీలోకి వెళ్ళడానికి కానీ లేదంటే కాలనీల నుంచి సింగనగర్ సెంటర్కి తీసుకురావడానికి కానీ ఈ విధంగా ఈ సిబ్బంది అహిందిస్లో పనిచేస్తున్నారు గత మూడు నాలుగు రోజులుగా ఈ కార్యక్రమం అనేది నిర్విఘ్నంగా కొనసాగుతుంది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సహాయ కార్యక్రమాలను పర్యవేక్షించడం మనం చూసాం ఆ స్ఫూర్తితో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు అధికార యంత్రాంగం స్వచ్ఛంద సేవా సంస్థలు తర్వాత తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు జనసేన బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా సహాయ కార్యక్రమాల్లో చాలా విరివిగా పాల్గొనడం మనం చూస్తున్నాము